ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి పేరు జగదీప్. ఇతని వయసు నలభై ఐదేళ్లు. హర్యానాలోని రోహతక్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లోని బాబా మస్త్నాథ్ యూనివర్సిటీలో యోగా ట్రైనర్ గా పనిచేస్తున్నాడు. రోహతక్ లోనే ఒక అపార్ట్మెంట్ లో ఫ్లాట్ రెంట్కి తీసుకొని ఉండేవాడు. పక్క ఫ్లాట్ లో రాజ్ కరణ్ అనే వ్యక్తి కూడా ఉండేవాడు. అందరితో సరదాగా మాట్లాడే జగదీప్ రాజ్ కరణ్ అండ్ అతని భార్యతో కూడా కాస్త చనువుగా ఉండేవాడు. తన భార్యతో క్లోజ్ గా ఉండడం రాజ్ కరణ్ కి అస్సలు నచ్చలేదు. అంతేకాదు వీళ్ళిద్దరి మధ్య ఏదో అఫైర్ ఉందని చెప్పేసి కొన్నాళ్లకు ఇది భరించలేక తన ఫ్రెండ్స్ అయిన హర్దీప్, ధరంపాల్ కు విషయం చెప్పాడు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై నాలుగున జగదీప్ తన యూనివర్సిటీలో డ్యూటీ అయిపోయాక ఇంటికి వచ్చి తలుపులు తీస్తున్నాడు. అప్పటికే అక్కడ ప్లాన్ ప్రకారం రెడీగా ఉన్న హర్దీప్, ధరంపాలు, రాజ్ కరణ్ వీళ్ళు ముగ్గురు కలిసి జగదీప్ ని బలవంతంగా ఎక్కడికో తీసుకెళ్లిపోయారు. ఆ తర్వాత కంటిన్యూస్ గా వారం రోజుల పాటు Jagadish cell phone switch off వచ్చింది. దాంతో అతని మామ చాలా చోట్ల వెతికాడు. కానీ లాభం లేక పది రోజుల తర్వాత రెండు వేల ఇరవై ఐదు జనవరి మూడున రోహతక్లోని శివాజీనగర్ పోలీసులకు కంప్లైంట్ చేశాడు. అప్పటి నుంచి పోలీసులు ఈ కేసుని ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై నాలుగున రోహతక్ జిల్లాలోని ఒక మారుమూల గ్రామమైన చార్కీదాద్రిలో ఏడు అడుగుల లోతులో ఉన్న ఒక గుంతలో జగదీప్ బాడీ దొరికింది. అది పూర్తిగా కుళ్ళిపోయి ఉంది. బాడీ నోటికి ప్లాస్టర్లు వేసి ఉన్నాయి, కాళ్ళు చేతులు కట్టేసి ఉన్నాయి. జగదీప్ ఫోన్ డేటా తీసిన పోలీసులు దాని ఆధారంగా జగదీప్ ఉంటున్న ఇంటి సీసీ కెమెరా ఫుటేజీలు చెక్ చేశారు. దాంట్లో రాజ్ కరణ్, హర్దీప్, ధరంపాల్ ముగ్గురు కలిసి బలవంతంగా జగదీప్ని ఎక్కడికో తీసుకెళ్లినట్లు తేలింది. దాంతో హర్దీప్, ధరంపాల్ని పోలీసులు అరెస్ట్ చేసి తమదైన స్టైల్లో విచారించారు. అప్పుడు నిందితులు నిజం చెప్పారు. ఈ ముగ్గురు కలిసి జగదీప్ని బతికుండగానే పూడ్చిపెట్టినట్లు పోలీసులు చెప్పారు. కేవలం అనుమానంతోనే జగదీప్ని హర్దీప్, ధరంపాలు, రాజ్ కరణ్ కలిసి మట్టు పెట్టారని చెప్పేసి పోలీసులు చెప్పారు. అట్లాగే పరారీలో ఉన్న జగదీప్ కోసం పోలీసులు సెర్చ్ చేస్తున్నారు.
इसकी गुमशुदगी अंकित की गई थी, थाना शिवाजी कॉलोनी है। तो उनका फिर पता लग गया था, दो ढाई महीने पहले हुई थी। तो उसमें पता लग गया भाई इन्होंने उसका अपहरण करके और डेड बॉडी को वहां दबा रखा है दादरी में। तो उस बिना पर इसमें एक्यूज है हरदीप और धर्मपाल को गिरफ्तार कर लिया था थाना शिवाजी कॉलोनी का केस से। और उसके बाद में इनको गिरफ्तार करने के बाद में वहाँ डेड बॉडी ड्यूटी मजिस्ट्रेट वगैरह नियुक्त करके एक डॉक्टरों की टीम जाके डेड बॉडी बरामद हो गई थी, जो दादरी हॉस्पिटल में है, वहां से पी जी आई के लिए रेफर डेड बॉडी को ले गए पोस्टमार्टम के लिए पी जी आई.